Politikos వీక్షకులకు స్వాగతం. మరి గత ఎపిసోడ్లో ఒత్తిడిని ఎలా జయించాలి, అలాగే ఒత్తిడికి కారణాలు, ఒత్తిడిని మనం జయించాలంటే ప్రధానంగా మన మనసుని మన ఆధీనంలో ఉంచుకోవాలి అనే విషయాలు తెలుసుకున్నారు కదా. మరి ఈ రోజు ఎపిసోడ్లో అతి ప్రధానమైన సమస్యలు అవేంటంటే కోపం, అసూయ, ద్వేషం. వీటిని ఎలా అధిగమించాలి అనే విషయాల్ని ఈరోజు మనం Vivekananda Institute of Languages director Swami Shitikanthananda గారితో మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే స్వామీజీ, ఎలా ఉన్నారు?
నమస్తే, బాగున్నాను.
గత ఎపిసోడ్లో ఒత్తిడిని అధిగమించడానికి మీరు చెప్పిన మాటలు చాలా బాగా పనిచేశాయి. అయితే ఈ ఎపిసోడ్లో మన జీవితంలో మన జీవితంలో ప్రతి వ్యక్తికి కోపం, అసూయ, ద్వేషం ఇవి చాలా సహజంగా ఉంటాయి. ఇవి ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉంటే చాలా బాగుంటుంది సమపాలలో. ఎప్పుడైతే ఇవి ఎక్కువైపోతాయో అప్పుడు మనిషి యొక్క మనసు అనేది చిన్నాభిన్నం అయిపోతుంది. చేసే పనిలో కూడా వివిధ రకాలైన ఆలోచనలు వస్తాయి. అయితే వీటి వలన ఈ కోపం, అసూయ, ద్వేషం ఏవైతే ఉన్నాయో వాటి వలన కలహాలు, కుటుంబంలో ప్రధాన సమస్యలు, ముఖ్యంగా ఆత్మహత్యలు, లేదంటే వేరే వాళ్ళని హత్య చేయడం కావచ్చు, ఇలాంటి విషయాలు చాలా మనం ప్రస్తుత సమాజంలో చూస్తూ ఉన్నాం. ఈ కోపం, అసూయ, ద్వేషాల్ని కూడా మనం కంట్రోల్ చేసుకోవాలి, అధిగమించాలి అంటే ఏం చేయాలి?
అంటే మనం గత ఎపిసోడ్లో ఒత్తిడి గురించి మాట్లాడుకున్నప్పుడు మాట్లాడుకున్నాం. అంటే మన జీవన విధానమే, అంటే జీవితం గురించి మన అవగాహనే ఇప్పుడు సరిగ్గా లేదు. మనందరికీ ఉన్న అవగాహన ఏంటంటే ఆనందం అనేటువంటిది మనం బయట నుంచి పొందాలి. వస్తు సంపద ఉంటే మనకి ఆనందం ఉంటుంది. మంచి ఇల్లు ఉంటే ఆనందంగా ఉంటాను, లేకపోతే లేకపోతే వస్తు సంపద అంటే దానితో ఏమవుతుందంటే మనకి డబ్బులు ఎక్కువ అవసరం అవుతాయి. ఆ ప్రక్రియలో మెల్లమెల్లగా ఏంటంటే మిగతా వాళ్ళతో పోటీ ఏర్పడుతుంది. మిమ్మల్ని నేను పోటీదారిగా భావించాను అనుకోండి, నాకు మిమ్మల్ని ప్రేమించడం కష్టం అవుతుంది అయితే కదా.
అవును
ప్రాథమికంగా ముందు పోటీ అంటాం, తర్వాత తర్వాత మీరు నాకు ఒక శత్రువుగా నేను చూడటం మొదలు పెడతాను.
అవును.
ఒక వ్యక్తిని నా జీవితంలో ఆయన వేరు నేను వేరు అనుకున్నప్పుడు ఈ కోపము, అసూయ, ద్వేషం మొదలవుతాయి. మీరు నేను ఒకటే అనుకున్నాం, నేను మీరే ఇంకొక రూపంలో, మీరు నేనే ఇంకొక రూపంలో అని తెలుసుకున్నప్పుడు మీలో ఆత్మ ఉంది, నాలో ఆత్మ ఉంది, మీలో భగవంతుడు, నాలో భగవంతుడు. ఆ విధంగా భగవంతుడి ద్వారా మనందరికీ బాంధవ్యం ఏర్పడి ఉంది. అన్ని జీవుల్లోనూ ఆ భగవంతుడు అంతర్యామిగా ఉన్నాడు. అందుకని మన ధర్మం అన్ని జీవుల్ని ప్రేమించగలగాలంటుంది. అహింస పరమో ధర్మ అన్నారు. ఎప్పుడైతే మన హృదయంలో ఆ ప్రేమ ఉండదో, మిగతా వాళ్ళని పోటీదారులుగా భావిస్తూ ఆ ప్రేమ ఆవిరైపోతుందో, అప్పుడు మనకి ఈ కోపము, అసూయ, ద్వేషం ఇవన్నీ పుడతాయి.
మనకి సకారాత్మకమైనటువంటివి లేకపోతే నకారాత్మకమైన వచ్చేస్తాయి. ఏదో ఒక దాంతో మనసు ఉండాలి. ఆలోచనలు కూడా పాజిటివ్ ఆలోచనలు కానీ నెగిటివ్ ఆలోచనలు కానీ, పాజిటివ్ ఆలోచనతో నింపకపోతే నెగిటివ్ ఆలోచనలు వచ్చేస్తాయి. సకారాత్మకమైన లేకపోతే నకారాత్మకం ఉంటాయి. ఆలోచనలు లేకుండా అయితే మనసు ఉండదు. ఉన్నాయి పాజిటివా నెగిటివా. అవే అదేవిధంగా భావోద్వేగాలు, ఇప్పుడు మీరు చెప్పినటువంటి నకారాత్మక భావోద్వేగాలు, దానికి సకారాత్మకమైనటువంటి భావోద్వేగాలు ఏంటి? పాజిటివ్ ఎమోషన్స్ ఏంటి? ప్రేమ, దయ, జాలి, ఇవన్నీ కూడా సకారాత్మకమైనటువంటి భావోద్వేగాలు. వీటితో మనం హృదయాన్ని మనం నింపుకోవాలి. నేను ఎందుకు ప్రేమించలేకపోతున్నాను ఈ వ్యక్తిని అని ఆలోచిస్తే ఆలోచిస్తే ఆ వ్యక్తి మనకి పోటీదారుగా భావించేశాడు. నాది ఏదైతే ప్రయోజనం ఉందో ఆ ప్రయోజనాన్ని ఆయన కాలరాస్తున్నాడు. ఆ ప్రయోజనం నాకు నెరవేరటానికి నెరవేరకపోవటానికి కారణం ఈ వ్యక్తి అని మీరు భావించినప్పుడు, ఇప్పుడు మీరు ఒకటి సాధించాలనుకున్నారు, అది ఇంకొక వ్యక్తి సాధించిన ఆయన పక్కన ఉన్నాడు, మీరు సాధించలేకపోయారు, ఆయన సాధించాడు కాబట్టి మీరు అసూయ చెందుతారు. కానీ దాన్ని మనం ఎలా రియాక్ట్ అవ్వాలి? మీరు ఏదైతే కోరుకుంటున్నారో అప్పటికే ఆయన సాధించారు కాబట్టి ఆయన చూసి మీరు ప్రేరణ పొందాలి. ప్రేరణ పొంది హృదయపూర్వకంగా మనం వాళ్ళని అప్రిషియేట్ చేయగలగాలి. అప్పుడు మనకు అసూయ రాదు.
అవును.
మీరు పాశ్చాత్య అమెరికా దేశంలో చూసుకోండి, వాళ్ళు ఎవరన్నా కష్టపడి జీవితంలో పైకి వస్తే వాళ్ళు హృదయపూర్వకంగా అభినందిస్తారు.
అవును.
మనకి అటు ఒక వ్యక్తిని అలా హృదయపూర్వకంగా అభినందించగలిగేటువంటి, అంటే ఆ హృదయ వైశాల్యం మనం పెంపొందించుకోవాలి.
అవును.
ఎందుకంటే ఆ వ్యక్తి నుంచి మనం ప్రేరణ పొందొచ్చు. ఆ వ్యక్తి కష్టపడి పైకి వచ్చాడు, అప్పుడు మనం భగవంతుడు మనకి కూడా ఆ కష్టపడే మనస్తత్వాన్ని ఇస్తాడు, మనం కూడా పైకి వస్తాం. ఇప్పుడు ఆయన వలన అసూయ చెందటం వలన ఏమవుతుంది? అదొక ప్రతీకాత్మకమైన అంటే ప్రతికూలకమైనటువంటి భావోద్వేగం కాబట్టి అది మన ఆరోగ్యాన్ని ప్రభావితం చేస్తుంది. మనందరికీ మహాభారతంలో కథ తెలుసు, స్టోరీ. దుర్యోధనుడు కేవలం అసూయ వల్లనే నాశనం అయిపోయాడు. పాండవులు అంటే అసూయ, అంటే ఆ ఒక్క అసూయ ఆయన జీవితాన్ని కదా కురుక్షేత్ర యుద్ధానికి దారితీసింది. అదేవిధంగా కోపం, కోపం అనేటువంటిది కూడా ఒక రకమైనటువంటి పాయిజన్. ఇప్పుడు మీరు మిమ్మల్ని చూసే నాకు కోపం వచ్చిందనుకోండి, కోపం అనేటువంటిది అది పాయిజన్ కాబట్టి నేను ఇక్కడ దాన్ని జనరేట్ చేస్తే నా ఆరోగ్యం పాడైపోతుంది, అంతే కదా.
అవును.
మీకేం కాదు, నా ఆరోగ్యం పాడైపోతుంది అంటే నీకు నువ్వే శత్రువుగా మారుతున్నావు.
అవును.
అది ఎంత అవివేకం. ఈ విధంగా విచక్షణ బుద్ధిని ఉపయోగించి కోపం వల్ల నా ఆరోగ్యం పాడైపోతుంది, ఎందుకు నాకు కోపం వస్తుంది, ఆ వ్యక్తిని ఎందుకు ప్రేమించలేదు లేకపోతున్నాను అని మనం ప్రశ్నించుకొని, ఇది ప్రతి అంటే నెగిటివ్ ఎమోషన్ అని తెలుసుకొని దీని నుంచి నేను బయటపడాలని ఒక సంకల్పం తెచ్చుకుని ఆయనలో కూడా భగవంతుడు ఉన్నాడు, భగవంతుని చూడటానికి మనం మొదలుపెట్టి ఒక వ్యక్తి జీవితంలో పైకి వస్తే మనం హృదయపూర్వకంగా అభినందించడం నేర్చుకోగలిగితే ఇవి మెల్లగా పోతాయి. వీటన్నిటికీ యాంటీడాట్ ఏంటంటే, ఇవి దీని అన్నిటికీ విరుగుడు అద్వైతం. మన భారతీయ కోర్ ఫిలాసఫీ అద్వైతం, నాన్ డ్యూయాలిటీ అంటాం. అద్వైతం అంటే ఏంటంటే అన్ని జీవుల్లోనూ భగవంతుడు ఉన్నాడు, ఈ భిన్నత్వం వెనుక ఏకత్వం ఉంది. ఆ ఏకత్వాన్ని మనం సందర్శించడానికి ఇష్టపడకపోతే భిన్నత్వం నిజం అనుకుంటాం. ఈ భిన్నత్వం ద్వారా మనకు ద్వంద్వాలు పుడతాయి. కొంతసేపు ప్రేమ, కొంతసేపు ద్వేషం, ఈ రెండింటి మధ్యలో ఊగిసలాడుతూ ఉంటాం. కొంత మంచి, కొంత చెడు. కొందరంటే మనకి ఇష్టం ఉంటుంది, కొందరంటే ఇష్టం ఉండదు. ఇష్టం వచ్చిన ఇష్టం మనకి నచ్చిన వాళ్ళు ఉన్నప్పుడు మనకి ప్రేమ, సకారాత్మకమైన భావోద్వేగాలు, నచ్చని వాళ్ళు వచ్చినప్పుడు ప్రతికూల భావోద్వేగాలు అలా ఉత్పన్నం అవుతాయి.
అవును.
అలా కాకుండా అందరిలో కూడా భగవంతుడి యొక్క ఉనికిని కనుక మనం చూడగలిగితే, నిజానికి భగవంతుడే ఉన్నాడు, అందరిలో భగవంతుడు ఉన్నాడు. అప్పుడు మనకి ఇవన్నీ కూడా ప్రతికూలమైనటువంటి ఈ భావోద్వేగాలు ఏవైతే ఉన్నాయో అవి మనిషి నుంచి పోతాయి. ఇవన్నీ విషయాలు నిజానికి, దానివల్ల మన ఆరోగ్యం పాడైపోతుంది. అప్పుడప్పుడు కొంచెం వచ్చిపోతే ఓకే, కానీ నిరంతరం అదే మనం అసూయతో, కోపంతో, ద్వేషంతో ఉంటే మన ఆరోగ్యమే పాడైపోతుంది, మానసికమైన ఆరోగ్యం పాడైపోతుంది, శారీరక ఆరోగ్యం పాడైపోతుంది. కాబట్టి మనిషి తనకు తాను శత్రువుగా మారుతాడు ఇప్పుడు ఈ ఈ భావోద్వేగాలను పెంచుకున్నప్పుడు. అందుకని అందరిలో కనుక భగవంతుని చూడటం మనం ఒప్పుకుంటే, చూడటాన్ని మొదలు పెడితే మెల్లమెల్లగా వెంటనే సాధ్యపడకపోవచ్చు. అందరూ భగవంతుడి యొక్క ప్రతీకలు, భగవంతుడి యొక్క అభివ్యక్తీకరణలు. ఒక ఉపనిషత్తు ఉంది మనకి, ఈశావాస్య ఉపనిషత్తుని. ఆ మొదటి మంత్రం ఏంటంటే ఆ ఈశావాస్య ఉపనిషత్తులో ఈశావాస్యమిదం సర్వం యత్కించ జగత్యాం జగత్ తేన త్యక్తేన భుంచీత మా గృధ కస్య ధనం. మొదటి స్టేంజాలో ఉన్నది ఈశావాస్యమిదం సర్వం అంటే ప్రపంచాన్ని మొత్తం కూడా భగవంతుడితో ఆచ్ఛాదించు. ఇది శారదాదేవి తమ చివరి సందేశంగా ఒక మాట చెప్తారు. అంటే ఏం చెప్తుందంటే, నీకు శాంతి కావాలంటే ప్రపంచాన్ని మొత్తం కూడా నీదిగా చేసుకో. ప్రపంచంలో నీకు పరాయి వాళ్ళు అంటూ ఎవరూ లేరు, అందరూ నీవారే. ఎప్పుడైతే అందరూ నావారే అనుకున్నప్పుడు మనం అందరికీ సేవ చేయగలుగుతాం. అప్పుడు ఆ సేవ ఉన్నప్పుడు మనకి ఆ ప్రేమ ఉత్పన్నమవుతుంది. ఆ ప్రేమ ఉత్పన్నమైనప్పుడు ఈ భావోద్వేగాలు ఉండవు. భావోద్వేగాలు ఉన్నప్పుడు మనం ఎప్పుడూ ఆనందంగా సంతోషంగా ఉండగలుగుతాం. ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సింది, మనం భారతదేశంలో మనం కనుక్కున్నది ఏంటంటే, ఆనందం అనేటువంటిది వస్తువుల ద్వారా రాదు, అధికారం ద్వారా రాదు, సంపద ద్వారా రాదు. ఆనందం అనేటువంటిది స్టేట్ ఆఫ్ మైండ్. నువ్వు సంతోషంగా ఉండాలంటే ఇప్పుడే ఉండొచ్చు. సంతోషంగా ఉండను నేను, అది దొరికితేనే, అది లభ్యమైతే నేను సంతోషంగా ఉంటేనే, అది లభ్యమైన తర్వాత మనసు ఇంకోటి కోరుకుంటుంది, అది సంపాదించిన తర్వాత ఇంకోటి కోరుకుంటుంది. ఎప్పుడు అంటే మనం ఆనందాన్ని రేపటికి వాయిదా వేసుకుంటున్నాం. కాదు, ఆనందంగా ఉండాలంటే ఇప్పుడే ఉండొచ్చు. ఆ విధంగా మన ఋషులు మునులు, ఇప్పుడు రామకృష్ణ పరమహంసలు అని తీసుకున్నాం, ఆయన ఏం డబ్బులు సంపాదించలేదు, ఆయన ఏం అధికారాన్ని ఎక్కడ వెలగబెట్టలేదు, ఆయన ఎక్కడ అంటే ఆస్తిపాస్తులు ఏమీ లేవు, కానీ పరమానందంలో ఓలలాడారు. ఆయన లోపల ఆనంద గని ఉంది. మనందరిలో భగవంతుడు హృదయంలో ఉన్నాడు. ఈశ్వర సర్వభూతానాం హృద్దేశే అర్జున తిష్టతి. ఆ భగవంతుడి యొక్క స్వరూపమే ఆనంద స్వరూపం. ఆయన ఇక్కడ వదిలిపెట్టేసి మనం ఆనందం కోసం వస్తువుల్లో ప్రపంచంలో మిగతా వాళ్ళు వెతికినట్టు వెతుకుతున్నాం. అంటే ఒక మూర్ఖుడిని ఇంకో మూర్ఖుడు అనుసరిస్తున్నాడు. కస్తూరి మృగం తన నాభిలో నుంచి ఆ సుగంధం వస్తూ ఉంటుంది, కానీ అది చూడదు దాన్ని. బయట నుంచి సుగంధం వస్తుందని అడవి చుట్టూ తిరుగుతూ ఉంటుంది, పరిగెడుతూ ఉంటుంది. మనందరి పరిస్థితి ఈరోజు ఆ విధంగా ఉంది. ప్రపంచంలో అందరి మానవుల పరిస్థితి. ఆనందాన్ని బయట వెతుకుతున్నాం వస్తువుల్లో, వస్తువుల్లో ఆనందం లేదు, నీలోనే ఆనందం ఉంది. నువ్వు అంతర్ముఖుడు అయితే నీకు ఆనందం దొరుకుతుంది. అప్పుడు ఈ భావోద్వేగాలు అంటే ప్రతికూలమైనటువంటి భావోద్వేగాల నుంచి మనం బయటపడగలుగుతాం. ఇప్పుడు నిజంగా మనం శాంతిని ఆనందాన్ని అనుభవిస్తాం.
ప్రస్తుతం మనం కనుక చూసుకున్నట్లయితే ఉద్యోగంలో పనిచేసే వాళ్ళు కావచ్చు, కుటుంబంలో తల్లిదండ్రులు కావచ్చు, భార్యాభర్తలు కావచ్చు, చెప్పిన మాట వినలేదని కోపం, లేదంటే విద్యార్థులైతే అడిగినది కొనివ్వలేదని కోపం, అలాగే పక్కన ఉన్న ఎవరైతే కలిసి పనిచేస్తారో ఆ సంస్థలో ఉన్న వాళ్ళకి ఒకరిని మించి ఒకరికి జీతాలు ఉన్నాయని అసూయ, తనకి లేదు తనకి రాదు అని తెలిసి కూడా ద్వేషం పెంచుకోవటం, వీటి నుంచి అధిగమించాలంటే ఒక రెండు చిట్కాలు, ఒక రెండు మార్గాలు.
ఇప్పుడే చెప్పాను నీకు, ఇంతకుముందు మనం ప్రశ్నలోనే మనం సమాధానం తెలుసుకున్నాం.
ముఖ్యంగా పరాయి వాళ్ళు ఎవరు లేరు మనకి. మీరు పరాయి వాడు అనుకున్నాను అనుకోండి, మీకు వెయ్యి రూపాయలు ఎక్కువ జీతం వస్తే నాకు అసహ్యం వస్తుంది. నా సోదరుడికి ఎక్కువ వస్తుంది అన్నప్పుడు సంతోషపడతాం కదా, అదే మన ఇంట్లో మన సోదరుడికి వస్తున్నప్పుడు. ఆ విధంగా అందరినీ మన వాళ్ళుగా చేసుకోవటం నేర్చుకోవాలి. అది ఇంకొకటి ఏంటంటే, ఇప్పుడు ఇందాకలాగా చెప్పినట్లు ప్రేరణ తీసుకోవాలి. ఒకవేళ కష్టపడి పైకి వచ్చి వాళ్ళు జీవితంలో ఉన్నత శిఖరాలను అధిరోహించినప్పుడు ఆ వ్యక్తిని చూసి మనం స్ఫూర్తిని, ప్రేరణను పొందాలి తప్ప అసూయ చెందకూడదు అవసరం లేదు. అది మనం పాశ్చాత్యం నుంచి నేర్చుకోవచ్చు. సో ఆ విధంగా మన వివేకానంద స్వామీజీ కూడా అంటారు, మనం ఏంటంటే మేబీ ఒక ఏడు వందల ఎనిమిది వందల సంవత్సరాలు పరాయి పాలనలో ఉండబట్టి ఏమో మనకి అంటే ఈ అసూయ అనేటువంటి ఒక జన్యుపరంగా లోపలికి వెళ్ళిపోయినేమో అనిపిస్తుంది అని వివేకానంద స్వామి ఇలాంటి వ్యక్తి అన్నారంటే, అది ప్రతికూలమైనటువంటి భావోద్వేగం అని తెలుసుకొని అది నన్నే ప్రభావితం చేస్తుంది, అది నా జీవితంలో నేను ఎదగటం కూడా అవకాశం లేకుండా చేస్తుంది, కాబట్టి నేను ఈ ప్రతికూలమైనటువంటి భావోద్వేగాన్ని తొలగించుకోవాలని. ఇంకొకటి ఏంటంటే, మనం ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరాల వరకు ఒక ఉద్యోగంలో సెటిల్ అయ్యే వరకు మనం చదువుకుంటున్నాం పుస్తకాలు. తర్వాత మనుషులు ఈ రోజుల్లో అసలు అధ్యయనాన్ని మర్చిపోయారు. నేను ఇంకా ఎదగాలి, నాలో కొన్ని దోషాలు ఉన్నాయి, ఒక వ్యక్తిత్వ పరంగా నేను ఎదగాలి, ఇంకా సౌజన్యమూర్తిగా నేను తయారవ్వాలి, దానికి ఒక నిరంతర తపన ఆరవటం, అది తయారవటానికి మన శక్తి సరిపోదు మనకి. ఎందుకంటే మన స్వభావ స్వాభావికంగా కొన్ని లక్షణాలు పుట్టుకతో వచ్చి ఉంటాయి, వాటిని జయించాలంటే అంత తేలిక కాదు. నువ్వు ఎప్పుడైతే ఒక ప్రయత్నంలో ఉన్నప్పుడు ఇవి అంత తొందరగా నేను జయించలేను నువ్వు అర్థం చేసుకున్నప్పుడు అప్పుడు భగవంతుడి యొక్క సహకారం నీకు అవసరం అవుతుంది. ఎందుకంటే ఆయన కర్మాధ్యక్షుడు కాబట్టి పుట్టుకతో వచ్చినటువంటి వాసనలు ఏదైతే ఉన్నాయో సంస్కారాలు ఆయన తొలగించగలుగుతాడు. అయితే ఆ ఆవేదన, ఆ సంవేదన మనిషికి ఉండాలి. ఇంకా ఎదగాలి, ఒక సౌజన్యమూర్తిగా నేను మారాలి, అందరూ నా గురించి మంచిగా అనుకోవాలి, అందరితో నేను మంచిగా ఉండాలి, నా సన్నిధిలో ఉండటానికి అందరూ ఇష్టపడాలి అని మనం కోరుకొని మనం ఆ ప్రయత్నంలో ఉన్నప్పుడు ఒకవేళ మనం తాత్కాలికంగా కొంత వేరే వాళ్ళని అవమానించి వాళ్ళని బాధకి దుఃఖానికి గురి చేసిన తర్వాత మనం పశ్చాత్తాపడి మనం మళ్ళీ చేయకుండా ఉంటే, దాన్ని పునరావృతం కాకుండా ఉంటే, అలాంటి స్వభావం, అలాంటి బిహేవియర్ మన జీవితంలో మనం తప్పకుండా భగవంతుడు మనకి అనుగ్రహాన్ని ఇస్తాడు. అందుకని మనిషి అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, నా శాంతి కోల్పోతాను, తద్వారా నా యొక్క వర్క్ ఎఫిషియన్సీ కూడా ఏదైతే మనకి ఈ కోపం కానీ అసూయ కానీ ఒత్తిడి కానీ ఇవి ఉంటే తప్పకుండా పని సామర్థ్యం క్షీణిస్తుంది, వ్యక్తి యొక్క పని సామర్థ్యం, నైపుణ్యాలు కూడా కోల్పోతాం. అందుకని ఈ మనస్సును నిగ్రహించుకోవటం, సకారాత్మకమైనటువంటి భావోద్వేగాలతో మనల్ని నింపుకోవటం చాలా ముఖ్యం. ప్రతిరోజు కూడా మీరు ఇందాక చెప్పినట్టు ఆ భగవంతుడి యొక్క నామజపము, ప్రార్థన, కొంచెం ధ్యానము చేయాలి. అండ్ ప్లస్ లోక కళ్యాణం కోసం ఒక ప్రార్థన చేయాలి. Vivekananda Swamiji expansion is life, contraction is death అంటారు. అంటే మనం పరోపకారం ఏం చేస్తామండి, నా యొక్క ఆర్థిక పరిస్థితే బాగాలేదు, నేను నా కుటుంబాన్ని పోషించుకోలేకపోతున్నాను, ఇక దేశాన్ని ఏం ఉద్ధరించగలుగుతాను, సమాజాన్ని ఏం ఉద్ధరించగలుగుతాను అనుకుంటాను. దేశాన్ని సమాజాన్ని ఉద్ధరించడం అంటే ఆర్థిక సాయం చేయడం, లేకపోతే వస్తువులు కొని మనం పంచడమే చేయాల్సిన అవసరం లేదు. లోకా సమస్తా సుఖినో భవంతు అని మనం హృదయపూర్వకంగా ఒక ప్రార్థన చేసామనుకోండి, లోకంలో అంటే అందరూ సుఖంగా ఉండాలి జీవులని, తద్వారా మన కాన్షియస్నెస్ ఎక్స్పాండ్ అవుతుంది, మెల్లగా మనకు శాంతి వస్తుంది, మెల్లగా మనకు శక్తి వస్తుంది, మనలో ఆనందం వస్తుంది. ఎందుకంటే మీరు చేసినటువంటి విశ్వజనీయమైనటువంటి ఆ ప్రార్థన వలన భగవంతుడు కొన్ని కోట్ల జీవులకి ఆనందాన్ని ఇచ్చి ఉంటాడు. ఎందుకంటే ఆనందాన్ని ఇవ్వగలిగేటువంటి వాడు భగవంతుడే. మనం ఎంతమందికి సహాయం చేయగలుగుతాం, ఎంతమందికి ఆనందాన్ని పంచగలుగుతాం మన జీవితంలో మనకు ఆనందం లేనప్పుడు. కాబట్టి మిగతా వాళ్ళకి కూడా భగవంతుడి యొక్క కృప అనుగ్రహం కలుగు కాక అని మనం హృదయపూర్వకంగా ప్రార్థన చేసాం అనుకోండి, అది మీరు చేసినటువంటి మహోపకారం ప్రపంచానికి. మనిషి తన శక్తి తెలియదు, కానీ ఇంత చిన్న ప్రార్థన చేస్తే అంత ఉపకారం జరుగుతుంది లోకానికి, జరుగుతుంది తప్పకుండా. నమ్మకం విశ్వాసం ఉండాలి. ఎందుకంటే మీరు భగవంతుడిని త్రికరణ శుద్ధిగా ప్రార్థన చేశారు కాబట్టి అది భగవంతుడికి చేరింది కాబట్టి ఆ ప్రార్థన లోకంలో అన్ని జీవులకి ఆనందాన్ని ఇవ్వగలిగే శక్తి ఆయనకే ఉంది కాబట్టి మీరు చేసిన ప్రార్థన వల్ల ఆయన అంత ఆనందాన్ని, సుఖాన్ని, శాంతిని మిగతా జీవులకి ఇస్తాడు. ఆ విధంగా మనం పవిత్రం అవుతాం, మనకి ఇంకా ఎక్కువ శాంతి వస్తుంది. సో ఈ విధంగా మనం ప్రపంచానికి సహాయం చేయొచ్చు. ప్రతి మనిషిలో ఆ శక్తి ఉంది, కానీ తన శక్తి యొక్క అంటే గొప్పతనము, విస్తారత ఆ వ్యక్తికి తెలియదు. వివేకానంద స్వామి అందుకనే అంటారు, all power is within you, you can do anything and everything. అంటే పరోపకారం చేయాలన్న కనీస సంకల్పం వచ్చినప్పటికీ కూడా చాలంటారు ఈ కలియుగంలో. అది నిజంగా పరోపకారం జరుగుతుంది. మీ దగ్గర ఒక సంకల్పం ఉంది, నేను మంచి చేయాలి సమాజానికి, లోకానికి అని. అందుకని ఈ సకారాత్మకమైన భావాలతో ప్రతి మనిషి తన మనస్సును కనుక నింపుకోగలిగితే, ఇప్పుడు పాజిటివ్ థాట్స్ ఉన్నప్పుడు పాజిటివ్ ఎమోషన్స్ ఆటోమేటిక్గా వస్తాయి. అప్పుడు మన ఆరోగ్యం కూడా చెడిపోదు, మన లాంగ్ దీర్ఘాయుష్యు కూడా మనకు వస్తుంది. వైద్యపరంగా ఏదైతే మనం ఖర్చు పెడుతున్న డబ్బులన్నీ కూడా సేవ్ చేసుకోవచ్చు.
విన్నారు కదా, మరి మన జీవితంలో ప్రతి మనిషిలో ఖచ్చితంగా కోపం, అసూయ, ద్వేషం అనేది ఉంటుంది. అయితే వీటిని అధిగమించాలంటే ఆ కోపం, అసూయ, ద్వేషం స్థానంలో ప్రేమ, జాలి, దయ అనే లక్షణాలు కనుక మనం అలవర్చుకొని ప్రతి ఒక్కరూ కూడా మన సోదరి, మన సోదరుడు అనుకున్నట్లయితే వాళ్ళ నుంచి, వాళ్ళు సాధించిన విజయాల నుంచి మనం ప్రేరణ తీసుకున్నట్లయితే మనకి ఈ అసూయ, ద్వేష, కోపం అనేవి నశించిపోయి దాని బదులు ప్రేమ, జాలి, దయ, ప్రేరణ అనే మంచి అలవాట్లతో మనం వీటిని అధిగమించవచ్చు. మరి మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.